అవును.
లేదా దాన్ని ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టి స్వీట్లు తయారు చేసే ఫ్యాక్టరీలు పెడితే అది బోల్డంతమందికి ఉపాధి అవకాశాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి మీ కాకినాడ ఏరియాలో జీడిపప్పుకి సంబంధించిన బిజినెస్ బాగా సాగుతుంటుంది.
అవును.
ఎందుకని?
హ్మ్.
వియత్నాం లాంటి చోట్ల జీడిపప్పుకి సంబంధించినటువంటిది నూక ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ వాళ్ళకి వేస్ట్, వృధా అయిపోయాక అవి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేసుకుని అమ్మేవాళ్ళు ఉన్నారు స్వీట్ షాపులకి లేకపోతే వాటికి.
హ్మ్. హ్మ్. అవును.
విదేశాలలో నార్మల్గా కనిపించేది ఇక్కడికి తెచ్చుకుని అమ్ముకోవడానికి లేకపోతే వాటి ద్వారా పరిశ్రమలు పెట్టడానికి బోలెడు అవకాశాలు ఉన్నాయి. సముద్ర తీర ప్రాంతంలో ఇండస్ట్రీస్ కుప్పలు తెప్పలు పెట్టచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే మనోళ్ళకంతా ఏంటంటే ఇవాళ రోజు నీ భూమి ధర 10 కోట్ల రూపాయలు ఉండాలా, 4 రోజులు పోయేటప్పటికి 20 కోట్లు వచ్చేయాలి మేము రాగానే.
హ్మ్.
ఇట్టాగా అంటే అర్జెంటుగా సంపాదించుకోవాలి.
హ్మ్.
ఓ మద్యం షాప్ పెట్టాలా, రేపటి నుంచి సంపాదించుకోవాలి.
అవును. హ్మ్.
ఇసుక తీసుకోవాలా, రేపటి నుంచి కట్టలు కట్టలు చేతికి వచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
పరిశ్రమ వ్యాపారాల్లో ఏంటి, ముందు పెట్టుబడి పెడతాం, కొంత టైం తీసుకుంటుంది, దాని మీద మనం వర్క్ అంతా పెట్టాలి, ప్రెషర్ అంతా పెట్టాలి, పని అంతా పెడితే రిటర్న్స్ వస్తాయి, సెటిల్ అయిపోతాం లైఫ్లో.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
కానీ మనది ఈజీ ఎర్నింగ్ మనీ మీద కాన్సన్ట్రేషన్.
హ్మ్.
మనం నేను ఇప్పుడు ₹1 కోటి పెడతారా, నాకు 2 నెలలు తిరిగేటప్పుడు 1.5 కోటి సంపాదించాలి, ఏదో చెప్పు అంటే నువ్వు వెళ్ళి అదేది ఇప్పుడు చెన్నైకో లేకపోతే గోవాకి వెళ్ళేసి మద్యం బాటిల్ తెచ్చే బాబాయ్, ఓ 10 కంటైనర్లు తెచ్చేసావు అనుకో, ఇక్కడ అక్కడ 80 రూపాయల కంటైనర్ ఒక
హ్మ్. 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 హ్మ్.